హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ravi Prayanam 111. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా శ్రీశైలంలో ఉన్న ఛత్రపతి శివాజీ మహారాజ్ మ్యూజియంకి అయితే వచ్చేసామండి. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. ఎగ్జాక్ట్ srisailam పరమేశ్వరుని టెంపుల్ వెనుక భాగంలో అయితే ఇది ఉంటుందండి. ఇక్కడ 15 రూపాయలు ఇచ్చి మనకి లోపల ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలి. లోపలికి వెళ్ళి అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం. శివాజీ మహారాజ్ అండి భారతదేశంలో సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పిన ఏకైక మహారాజు. ఆయన చేసిన కృషి వల్లే ఇప్పటికి కూడా మనము మన సనాతన ధర్మం కాపాడగలుగుతున్నామని గర్వంగా చెప్పుకోగలం. సాక్షాత్తు అమ్మవారే ఆయనకి ఒక ఖడ్గాన్ని ప్రసాదించింది. దాని ద్వారానే ఆయన అనంత భారతదేశాన్ని పరిపాలించాడని ఇక్కడ ప్రతీతి. రండి లోపలికి వెళ్ళి ఒకసారి museum మొత్తం క్యాప్చర్ చేద్దాం రండి. సో ఎంట్రీ అయితే ఇలా ఉంటుందండి. చూశారు కదా ఇక్కడ ఎంత పెద్దగా ఉందో. ఇలా రెండు బయట వాచ్ టవర్స్ లాగా ఉంటుంది. ఇక్కడ మనకి బయట ఓపెన్ ప్లేస్ అయితే ఇలా ఉంటుంది. చూశారు కదా, ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం srisailam. ఇక్కడ 15 రూపీస్ ఇస్తే తీసుకున్నాం. ఇలా ఉంటుంది. వావ్, మిడ్ నైట్ అండి. నైట్ వచ్చాం మనము, ఎందుకంటే ఇక్కడ లైటింగ్ అంత బాగుంటుందని చెప్పారు, అందుకే నైట్ వచ్చాం మనం. చూస్తున్నారు కదా ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క museum అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎంత పెద్ద బిల్డింగ్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఈ లైట్స్ కానివ్వండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని. చూసినారు కదండి, స్టెప్స్ ఇలా ఉంటాయి. మనకి బయట లోపల నుంచి వ్యూ అయితే ఇదిగో ఇలా ఉంటుంది. ఇదిగోండి చూడండి, చాలా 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 బాగుంటుంది. ఇక్కడ మీకు ఒక్కొక్కరిని చూపిస్తున్నా చూడండి దగ్గర నుంచి. ఈ శిలలు ఎంత బాగా చెప్పారంటే, ఫస్ట్ మనకు కనిపిస్తున్నది మోరేశ్వర్. ఈయన ఈ ఫస్ట్ మనకి ఉన్నాడు కదండి, లైన్గా చెప్తాను చూడండి. మోరేశ్వర్. ఆ తర్వాత మనకు కనిపిస్తున్నది నీరాజీ రావోజీ, నీరాజీ రావోజీ. ఆ తర్వాత అక్కడ మనకు కనిపిస్తున్నది మోరోపంత్ పింగాలే. ఆ తర్వాత ఉన్నది రామచంద్ర పంత్ అమత్య. ఓకే, అక్కడ ఉన్నది రాజ్మాత జావా అండ్ యువరాజ్ రాజారాం మహారాజ్ అక్కడ కూర్చున్నారు కదండి, వీళ్ళు అనమాట. తర్వాత ఇక్కడ మనకు కనిపిస్తున్నది శివాజీ మహారాజ్ అండి. ఒకసారి చూడండి, శిల్పకళ ఎవరో కానీ చాలా అంటే చాలా గొప్పగా తీశారు, ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఓకే, అక్కడ మనకి చుట్టూ ఉన్న ద్వారపాలకులు వాళ్ళకి పనిచేసే వాళ్ళు. ఆ తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తున్నది, యువరాజ్ సంభాజీ మహారాజ్. ఓకే, ఆయన కుమారుడు అండి, శివాజీ మహారాజ్ యొక్క కుమారుడైన సంభాజీ మహారాజ్. రీసెంట్గా ఒక మూవీ కూడా వచ్చింది ఆయన ముందు. అక్కడ చదివి వినిపిస్తున్న, ఇక్కడ చదువుతున్నారు కదండి, అది పట్టుకొని ఆయన దత్తాజీ పంత్. ఆ తర్వాత మనకు కనిపిస్తున్నది ఎంత పౌరుషంగా ఆయన కూర్చున్నారు చూడండి. ఆయన మనకు నేమ్ అన్నాజీ, ఓకే అన్నాజీ దత్తు ఆయనే అండి, చాలా ఫేమస్ అయిన అన్నాజీ దత్తు. ఆ తర్వాత మనకు కనిపిస్తున్నది హంబీరావ్ మోహితే, అండ్ ఫైనల్గా మనకి ఇక్కడ కనిపిస్తున్నది త్రింబక్ పంత్. చూసారు కదా, టోటల్ 5 మెంబర్స్, టోటల్ 10 మెంబర్స్ మధ్యలో శివాజీ మహారాజ్ విగ్రహం అండి ఇది. చాలా ఎత్తుగా ఉంది museum, worth watch. Just 15 rupees entrance. ఇక్కడ అంతా చూడొచ్చు మీరు, చాలామంది వచ్చారు, చాలామంది. మనం చూస్తున్నాం కదా ఇక్కడ బ్యాక్ సైడ్ ప్రతి డోర్ నుంచి, అంటే ఇక గోడల మీద ఆయన ఎలా పరిపాలించాడు ఇక్కడ చూస్తారు కదా, అమ్మవారిని ఆయన కొలుస్తున్నారనమాట. వాళ్ళ అమ్మగారు, అక్కడ శివాజీ మహారాజ్, ఆయన మంత్రులు, ఇవన్నీ ఇక్కడ చాలా నీట్గా చూపించారు. మొత్తం ఇవన్నీ నీట్గా మీకు టోటల్ అంత ఇక్కడ ఉండే అంతా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకే, మొత్తం అండి ఇంత పెద్ద బిల్డింగ్లో అంటే ఆయన శివాజీ మహారాజ్ చేసిన కార్యాలు, ఆ సన్నివేశాలు చాలా అంటే చాలా చక్కగా పెట్టారు. అండ్ ఎప్పుడు జరిగింది బర్త్ ఆఫ్ శివాజీ చూసారా, 19th February 1630 ఆయన జన్మించారనమాట. సో ఆయన జననం ఎలా జరిగింది చూసారు కదా, ఇక్కడ శివుడిని అభిషేకిస్తున్నారు, ఇక్కడ ఆయన అమ్మ ఆయనకి హితబోధ చేస్తున్నారనమాట. చాలా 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 చక్కగా వివరించారు మొత్తం. అంటే ఈ చాలా చక్కగా బిగీశారండి. ఆ చెట్లు చూసారా, ఆ మనుషులు కానివ్వండి, చాలా గొప్పగా గీశారు మొత్తం. ఆ చుట్టూ గోడల పైన అంతా ఇలా చేశారనమాట. ఇక్కడ చూస్తే మీరు ఆయన సముద్రంలో ఏమంటారు, అప్పుడు వర్తకం జరిగేటప్పుడు కానివ్వండి, ఆ ఓడలు సముద్రానికి వచ్చినప్పుడు దాన్ని ఎలా తీసుకొస్తారు అనే దాని గురించి ఇక్కడ పెట్టి చెప్పారు. బాగుంది. ఇక్కడ కూడానండి ఆయన ఎంతోమంది అంటే ఈ మహమ్మదీయులు ఉంటారు కదండి, వాళ్ళతో మాట్లాడుతున్న దృశ్యాలు కానివ్వండి ఇక్కడంతా పెట్టారనమాట. ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజ్ దండయాత్రకు వెళ్ళినప్పుడు అఫ్జల్ ఖాన్ అనే ఆయనతో ఇలా పోరాడుతున్నట్టు పెట్టారు.
అతనికి అఫ్జల్ ఖాన్ అనే అతనికి 69 మంది భార్యలు అనమాట. చూడండి అతనితో పోట్లాడుతున్న సన్నివేశం. ఇక్కడ కూడా ఒక టైంలో ఫసల్గఢ్ అనే కోటలో ఉన్న శివాజీని చంపాలని సిద్ది జౌహర్ వచ్చాడు. 4 నెలలు అదే కోటలో దిగ్బంధంలో ఉన్న శివాజీ ఆ కోట నుండి ఒక రాత్రి తప్పించుకొని విశాల్గఢ్కి బయలుదేరుతాడు. సో దాన్ని ఎలా తప్పించుకున్నాడు అనే దాన్ని ఇక్కడ బాగా చక్కగా వివరించారు. తర్వాత ఇక్కడ చూడండి మీరు, ఔరంగజేబ్ ఎలా తప్పించుకున్నాడు అనే దాని గురించి పెట్టారు ఇక్కడ. సైన్యం గురించి చాలా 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 బాగా పెట్టారు. ప్రతి ఒక్కటి సూపర్గా ఉంది. ఔరంగజేబ్తో గొడవలు జరిగిన సన్నివేశాలన్నింటినీ పెట్టారు ఇక్కడ. చూడండి వెనకల నుంచి అయితే మనకి ఇదిగో ఇలా ఉంది వ్యూ. చాలా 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 ఖచ్చితంగా srisailam వచ్చిన వాళ్ళందరూ చూడాల్సిన ప్లేస్ ఇది. సో ఇక్కడ ఆయన అంటే మన సంస్కృతి వైభవాన్ని ఇక్కడ చాలా చక్కగా చెప్పారు. మొత్తం ఒక మ్యాప్లో ఇచ్చారనమాట. ఆ తర్వాత అక్కడి నుంచి వస్తే ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయండి. సో చూసారు కదా, ఆయన సభలో shivajimaharaj ఆయన తల్లిగారు ఆయనకు వివరిస్తున్నారు. సంథింగ్ ఏదో రాశారంతా ఇక్కడ, మీకు ఇది చూపిస్తాను, పాస్ చేసుకోవాల్సింటే మీరు అంతా చదువుకోవచ్చు. ఇక్కడ కూడా ఒక మహర్షి ఆయనకేదో బోధిస్తున్నారనమాట అడవిలో ఎలా ఉంటుంది ఏమని చెప్పేసి. శివాజీ పుట్టినప్పటి నుంచి తన సాహసాలను లీలలను శివాజీ గురువైన సమర్థ రామదాస స్వామికి తెలియజేస్తున్నారని రాశారు. రామదాస స్వామి ఓకే 1672లో. సో ఇక్కడ కూడా ఇంత అంటే ఈ ప్రతి ఒక్క సన్నివేశాన్ని ఎంత క్లారిటీగా పెట్టారంటే, మీరు బ్యాక్ సైడ్ చూస్తే చిన్నగా మనుషులు కనిపిస్తున్నారు కదండి, వాళ్ళని కూడా చాలా క్లియర్గా పెట్టారనమాట. ఏదో ఓకే జస్ట్ చేస్తున్నాం అన్నట్టు కాకోకుండా దాన్ని అంటే ఆ శిల్పులు ఇక్కడ చెక్కిన వాళ్ళు చాలా అంటే చాలా క్లియర్గా మనకు చూస్తేనే అర్థమైపోయేటట్టు ఆ కాలంలో ఇలా జరిగింది సన్నివేశం అనేటట్టు ఇక్కడ ఉందన్నమాట. చూసారు కదా, ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు. అక్కడ మొత్తం అక్కడ shivajimaharaj కూర్చున్నారు, ఇక్కడ ఆడవాళ్ళందరూ ఇక్కడ వెనక ఉన్నారు, అక్కడ పైన shivajimaharaj కూర్చున్నారు. సో దేని గురించి అనేది ఇది ఇక్కడ చూపిస్తున్నాను మీకు, చదవండి, పాస్ చేసి చదవండి. తర్వాత ఇక్కడ ఏనుగు మీద ఊర్లో అడవిలో దండయాత్రకు బయలుదేరుతున్న shivajimaharaj. సో ఇక్కడ చూస్తారా, తదనంతరం 1677 shivajimaharaj దక్షిణ భారతదేశ దిగ్విజయ యాత్రకు బయలుదేరినప్పుడు సో ఇదనమాట. ఇక్కడ చూస్తే యుద్ధం, ఒక యుద్ధ సన్నివేశాన్ని ఎంత బాగా ఇచ్చారంటే ఇక్కడ అక్కడ ఏం జరిగింది ఆ యుద్ధంలో అనేదాన్ని సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కర్ణాటక రాష్ట్రంలో ముస్లిమ్స్కి జరిగిన గొడవలు ఇవన్నీ రాశారు ఇక్కడ.
తర్వాత ఇక్కడ గోల్కొండ కోటలో కులీ కుతుబ్ షా శివాజీ ఒప్పందాలు జరుగుతున్న సన్నివేశం అండి ఇది. కులీ కుతుబ్ షా మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు, ఇటుపక్క shivajimaharaj ఇద్దరు ఆలింగనం చేసుకుంటూ కనిపిస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఒక ఏనుగుని కుతుబ్ షా దగ్గర మీరు చదవచ్చు, కుతుబ్ షా దగ్గర ఒక మదించిన చాలా ఏనుగులు ఉన్నాయి, ఒక దాంతో ఈయన తలపడుతున్నాడు అనమాట. చూసారా? Wow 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 wow, super. ఇలాగే వస్తే చాలామంది వచ్చారు, చాలామంది వచ్చారు. సో ఇక్కడ ఇంకొక సన్నివేశం ఇక్కడ పెడతాను చూడండి. మనకి ఎక్కువ టైం ఇవ్వలేదు వీళ్ళు, సో మనము ఫాస్ట్ ఫాస్ట్గా తీసేస్తున్నాం. మీరు పాస్ చేసుకొని కావాల్సింటే చూడొచ్చు. ఇక్కడ ఇది ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఆ పరమేశ్వరుణ్ణి shivajimaharaj ఎంత భక్తితో కొలుస్తాడంటే, అంటే ఆయనకి హైందవ ధర్మం అంటే అంత పిచ్చి అనమాట. సో ఈ చుట్టూ ఉన్న మహమ్మదీయులందరినీ అందరితోనూ ఆ యుద్ధాలను గెలుచుకుంటూ మన హిందూ ధర్మాన్ని కాపాడుతూ ఇంత గొప్ప సేవ చేశారండి shivajimaharaj. చూడొచ్చు ఇక్కడ ఈ సన్నివేశాన్ని ఇక్కడ ఇది రాశారనమాట. తర్వాత ఇక్కడ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ shivajimaharaj ఇక్కడ రాసినారు చూడండి. srisailam నుండి తిరుపతి తిరుమల వెళ్తూ బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న శివాజీ. ఓకే, ఒక టైంలో srisailam నుంచి తిరుపతి వెళ్తున్న shivajimaharaj తిరుమలలో ఉన్న స్వామివారిని దర్శించుకున్న సన్నివేశం అనమాట ఇది. తర్వాత ఇది లాస్ట్ అండి, ఫైనల్. ఇది చంద్రగిరి, కృష్ణగిరి, రాజగిరి అనే 3 కోటలు దానికి సంబంధించినదండి, చూసుకోవచ్చు మీరు. ఇది ఒక సన్నివేశం. Wow, super. అసలు ఒక వర్త్ వాచ్ అండి ఇది. డెఫినెట్గా చాలా మందికి అయితే తెలియదు. srisailam టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుంది, జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు ఎవరు ఆటో వాళ్ళని అడిగినా కూడా తెచ్చి ఇక్కడ మనకి తీసుకొని దింపేస్తారు. shivajimaharaj జననం నుంచి ఆయన మరణించేంత వరకు ఏం జరిగింది అనే సన్నివేశాలని, యుద్ధ సన్నివేశాలు కానివ్వండి, ఆయన ఎవరితో మాట్లాడారు, ఎవరితో సంభాషణలు చేశారు, దాని గురించి కూడా చాలా అంటే చాలా చక్కగా వివరించారు. మొత్తం ఈ చుట్టుపక్కల ఉన్నవన్నీ అవే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. ఇది ఒక సన్నివేశం అనమాట. అంటే ఆయన కాలంలో ఆయన రాజ్యంలో ఎలా జరిగేది ఒక డిస్కషన్స్ అనేటివి ఇలా జరుగుతాయి, వీళ్ళ రాజులు ఇలా ఉండేవాళ్ళు అని చెప్పేసి చాలా చక్కగా పెట్టారు ఇక్కడ. సో మార్నింగ్ నుంచి మనం srisailam ట్రిప్ అయితే చూస్తూనే ఉన్నాం కదండి. మార్నింగ్ అక్క మహాదేవి టెంపుల్కి అయితే వెళ్ళాము, కేవ్స్కి అయితే వెళ్ళాము కదా. చాలామంది తెలంగాణ హైదరాబాద్ నుంచి వచ్చారు. మీకు దగ్గరైనా హైదరాబాద్ ఇక్కడ నుంచి?
యా, అంటే ఇక్కడ నుంచి 344 కిలోమీటర్స్ అవుతుంది.
ఓకే, సో మీరు ఎలా వచ్చారు ఇక్కడ నుంచి?
బస్సులో వచ్చినాం యాక్చువల్లీ.
మీ పేరు?
కేదార్నాథ్ జోషి.
మీ పేరు?
కౌస్తుబ్ జోషి.
ఓకే, రైట్. అన్నదమ్ములా మీరు?
ఇద్దరు అన్న.
ట్విన్సా?
లేదు లేదు, 13 మంత్స్ గ్యాప్ ఉంది ఇద్దరు మధ్యలో.
కాదా? 13 months gap. Right. ఏం చేస్తున్నారు మీరు?
నేను బీటెక్ చేసిన third year.
BTech చేస్తున్నారు, third year final.
Yeah.
మీరు?
నేను first year BTech.
First year. Okay, next ఏంటి మరి?
ఏమో ఇక్కడ ఎన్విరాన్మెంట్ చూస్తే ఇక్కడనే సెటిల్ అయిపోదామని అనిపిస్తుంది కొన్నిసార్లు.
ఓకే, ఎలా ఉంది మనకి అసలు? ఛత్రపతి శివాజీ చాలా గ్రేట్ కింగ్ అనమాట. సో ఒక హైందవ ధర్మాన్ని కాపాడిన గొప్ప రాజు ఆయన.
యా, ఆబ్వియస్లీ ఇప్పుడు వాళ్ళు లేకపోతే. ఎస్
సో ఆయన గురించి museum ఇక్కడ చాలా మందికి తెలియదు కదా, సో మీకు ఎవరు చెప్పారు దీని గురించి?
ఎస్, చాలామందికి తెలియదు. మేము యాక్చువల్లీ మొన్న ప్రైమ్ మినిస్టర్ ఇక్కడ వచ్చారు కదా, సో అది మేము చూసి అవును కదా ఇక్కడ ఒకటి ఉంది కదా అని వచ్చాము మేము.
ఓకే, ఎలా ఉంది మరి?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇక్కడ స్టోరీస్ అవన్నీ రాసినారు కదా.
చాలా బాగుంది, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా అసలు, వర్త్ వాచ్
ఈవెన్ 3D animations ఏమి ఉన్నాయి కదా pictures.
కదా, చాలా 3D animation చాలా బాగుంది. Okay okay, thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
Yeah, thank you.
Thank you.
Subscribe చేయండి, like, share, subscribe.
Ravi Prayanam 111. Bye.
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 Thank you so much. Okay, మీకు దగ్గర నుంచి అయితే శివాజీ మహారాజ్ని అయితే చూపిస్తాను చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఆయనకు ఒక సపరేట్గా ఒక శైలి ఉంటుందండి. ఆయన నార్త్ ఇండియన్ కాబట్టి ఒక ఆ కొప్పు కానివ్వండి, ఆ గడ్డం, ఆ మీసాలు కానివ్వండి, ఆ స్ట్రక్చర్ చూడొచ్చు మీరు, ఎంత రౌద్రంగా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ museum కి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అండి మనకి ఇంకొక museum ఉంది, దీన్ని కూడా మనం చూసాం వెళ్ళి. లైటింగ్ సెట్టింగ్ మాత్రం చాలా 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 కలర్ఫుల్గా ఉంది. సో ఇక్కడ మనకి ఎంట్రీలో ఇదిగో ఇలా ఉంటుంది, అమ్మవారి భారతదేశ మాత వీళ్ళందరూ ఇచ్చారు. నైస్, వావ్, చాలా చాలా బాగుంది. ఇక్కడ టెంపుల్ ఉందండి, shivajimaharaj టెంపుల్ అనుకుంటా. ఇదంతా కోట ఇచ్చారు ఇక్కడ, ప్రతాప్గఢ్ అంటే shivajimaharaj పాలించిన ప్రతాప్గఢ్ కోట ఇది. ఇక్కడ ఎంత రాశారు, ప్రతాప్గఢ్ కోట చరిత్ర. ఒకసారి మీరంతా పాస్ చేసి చదువుకోండి. అప్పటి శ్రీ శివాజీ ధ్యాన మందిరం చూడండి, ఈ మందిరంలోనే ఆయన ధ్యానం చేశారు. సో ఇక్కడ గమనించవచ్చు మీరు, శివాజీ మహారాజు వెనక అమ్మవారు ఆయన దీవిస్తున్నట్టు, ఆయన విగ్రహం ముందర ఈయన ధ్యానం చేస్తున్నట్టు ఉంది. సరే, ఇక్కడ కూడా రాజ్గఢ్ కోట కానివ్వండి. తర్వాత ఇక్కడ ఓకే సేమ్ కోటల్ని కొన్ని చోట్ల ఇచ్చారనమాట ఇలాగ. ఇదిగోండి, ఆయన చెప్పాం కదండి, ఆయనకు సపరేట్గా ఒక కొప్పులాగా ఉంటుంది. తర్వాత ఆయన ఖడ్గం, ఆయన యూజ్ చేసిన యుద్ధానికి సంబంధించిన పరికరాలు.
చూసారు కదండి, ఛత్రపతి shivajimaharaj ఆ museum ఒక పక్క, టెంపుల్ ఒక పక్క, చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా srisailam వచ్చిన వాళ్ళు వర్త్ వాచ్ ఇది, ఖచ్చితంగా చూడాలి. మన హిందూ సంప్రదాయం గురించి, సనాతన ధర్మం గురించి పోరాడిన ఒక వ్యక్తికి సంబంధించిన museum ఇది. అంత గొప్ప రాజు మ్యూజియానికి డెఫినెట్గా మనం చూడాలి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా, కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. Ravi Prayanam 111. Good bye.